నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా విలక్షణమైన అంశాన్ని కొంచెం లోతుగా చూద్దాం. మన ముందున్నది Vaidic Rays of Cosmic Creation అనే పుస్తకం నుంచి తీసుకున్న సమాచారం. ఇందులో వేదాల్లోని ఛందస్సులను, అంటే పద్య నిర్మాణ సూత్రాలను కేవలం అలా కాకుండా విశ్వశక్తి కిరణాలుగా ఎలా చూశారో అన్వేషిద్దాం.
అవును, ఇది ప్రాచీన ఆర్షవచనాల ఆధారంగా చేసిన వ్యాఖ్యానమని ఈ మూలం చెబుతోంది.
ముఖ్యంగా ఆ, బృహతి, పంక్తి, త్రిష్టుప్, జగతి ఈ నాలుగు ఛందస్సుల గురించే కదా మనం చూడబోయేది.
అవును, వాటి ప్రత్యేక లక్షణాలు, విశ్వసృష్టిలో వాటి పాత్ర ఏమిటని ఈ వ్యాఖ్యానం వివరిస్తోంది.
ఆశ్చర్యంగా ఉంది. ఈ ప్రాచీన పద్యరీతులను అంతరిక్షం, శక్తి, జీవ ప్రక్రియలతో ఎలా ముడిపెట్టారో చూద్దాం. సరే, ముందుగా బృహతితో మొదలు పెడదాం. దీనికి విస్తరించే స్వభావం, అంటే పరిబర్హణాత్ అని మూలమంటోంది. ఏమిటి దీని అర్థం ఈ దృష్టిలో చూస్తే?
ఈ వ్యాఖ్యానం ప్రకారం బృహతీ కిరణాలు చుట్టూ ఆవరించి విస్తరిస్తాయి అంట. అంటే ఇతర కణాలుగాని వస్తువులుగాని ఏర్పడేటప్పుడు వాటికొక సరిహద్దును నిర్వచించడంలో ఇవి సహాయపడతాయి.
ఓ, అంటే ఒక ఆకృతిని ఇచ్చే శక్తిలాగా?
ఒక విధంగా అంతే. అందుకే వీటిని అంతరిక్షంతో, అంటే మధ్య ఆకాశంతో ముడిపెట్టారు. నక్షత్ర కేంద్రకాలలో జరిగే సంలీనం, అంటే ఫ్యూజన్లో కూడా వీటి పాత్ర ఉంటుందని సూచిస్తున్నారు.
హ్మ్, అంటే ఒక రకమైన బేసిక్ నిర్మాణ శక్తి అన్నమాట.
అవును, చెప్పాలంటే మిగతా ఛందస్సు కిరణాలను కలిపి ఉంచే ఒక చట్రం లాంటిది. ప్రాణశక్తితో కూడా సంబంధముంది.
దీనికి సంబంధించిన దేవత, గోత్రం కూడా చెప్పారు కదా?
ఆ చెప్పారు. దేవత బృహస్పతి, గోత్రం ఆంగిరస, స్వరం మధ్యమ, వర్ణం కృష్ణ, అంటే నలుపు.
అర్థమైంది. సరే, ఇక పంక్తి ఛందస్సు. దీన్ని భూమితో పృథ్వీం వై పంక్తిహి ముడిపెట్టారు.
అవును, భూమితో, ఇంకా అన్నంతో కూడా, అంటే ఆహారం లేదా పదార్థం.
దీనికి ఐదు రకాల గతులు ఉంటాయని కూడా చెబుతోంది. విశ్వశక్తి పరంగా ఇది ఎలా పనిచేస్తోంది?
పంక్తి కిరణాలు క్రియను ప్రేరేపిస్తాయి, అంటే విస్తృత క్రియ అని వర్ణించారు. ఇవి నిరంతరం శోషించబడతాయి కాబట్టి అన్నంతో పోలిక.
అంటే శక్తి మార్పిడి పదార్థ మార్పిడిలో కీలకమా?
సరిగ్గా. ఒక ఆసక్తికరమైన పోలిక ఏంటంటే, ఇవి ప్రాణకిరణాలకు మజ్జలాగా, అంటే ఎముక మూలుగలాగా పనిచేసి బలాన్నిస్తాయట.
మధ్యలాగానా? అంటే వ్యవస్థ యొక్క స్థిరత్వాన్ని పెంచుతాయని అర్థమా?
అవును, ఆ విధంగా విశ్వవ్యవస్థకు బలాన్ని, నిరోధక శక్తిని పెంచుతాయని ఈ వ్యాఖ్యానం అంటోంది.
ఓ,
పరస్పర చర్యలను సులభతరం చేయడం, విద్యుత్శక్తిని, ఉష్ణాన్ని పెంచడం ఇలాంటివి కూడా ఉన్నాయి. దీని దేవత మిత్రావరుణులు, గోత్రం భార్గవ, స్వరం పంచమ, వర్ణం నీలం.
బాగుంది. ఇక త్రిష్టుప్, ఇది మరీ ఆసక్తికరంగా ఉంది. నాభి అని ఇంద్రుడు, శక్తి, ఇంద్రియం, వీర్యం త్రిష్టుప్ తో సంబంధం ఉందంటున్నారు. దీని ప్రాముఖ్యత ఏంటి?
త్రిష్టుప్ కిరణాలు ఆ కేంద్ర స్థానంలో ఉండి మొత్తం వ్యవస్థను ఒక నాభిలాగా పట్టి ఉంచుతాయని ఈ విశ్లేషణ చెబుతోంది. ఇవి అత్యంత శక్తివంతమైనవి. ముఖ్యంగా నక్షత్రాల కేంద్రాలలో చాలా ఎక్కువగా ఉంటాయట.
అంటే చాలా పవర్ఫుల్.
అవును, తీక్ష్ణమైన విద్యుత్ తరంగాలను ఉత్పత్తి చేస్తూ అత్యధికంగా చొచ్చుకుపోయే శక్తి కలిగి ఉంటాయి. పెనట్రేటింగ్ పవర్ ఎక్కువ.
అందుకే ఇంద్రుడి వజ్రాయుధంతో పోల్చారాయేమో, వజ్రమని కూడా అన్నారా?
అవును అవును, తీవ్రమైన శక్తి వల్ల వజ్రం అని కూడా పిలుస్తారు. ఇవి అసుర పదార్థం, బహుశా డార్క్ ఎనర్జీ లేదా అడ్డంకులు కావచ్చు, వాటిని ఛేదించగలవని మూలం చెబుతోంది.
హ్మ్.
ప్రాణవ్యవస్థకు మాంసంలాగా బలాన్ని ఇస్తాయని కూడా వర్ణించారు. దేవత ఇంద్రుడు, గోత్రం కౌశిక, స్వరం ధైవత, వర్ణం లాల్ అంటే ఎరుపు.
నిజంగా శక్తివంతమైన ఛందస్సులాగే ఉంది. సరే, చివరిగా జగతీ ఛందస్సు. ఇది అత్యంత గమనశీలి, గతమం ఛందః అని నీటి అలలలాంటి కదలికతో ఉంటుందని అన్నారు.
అవును, సమస్త సృష్టిని సర్వం జగద్ను ఆవరించి ఉంటుందని వర్ణించారు.
మరి దీని పాత్ర ఏమిటి?
జగతీ కిరణాలు చాలా దూరం ప్రయాణిస్తాయట, అలలలాగా జలచరగతివా. కదిలే విశ్వమంతా అంటే జగత్ వీటిలోనే ఉందని చెబుతున్నారు. ఇవి కణాలను బంధించడం, సినీవాలి, శోషణ ఉద్గార ప్రక్రియలను సాధ్యం చెయ్యడం, ఇతర కిరణాలను పోషించడం, ఇలాంటి పనులు చేస్తాయి.
అంటే విశ్వమంతా వ్యాపించి అన్నిట్నీ నిలబెట్టే ఒక ఒక ఆధారం లాంటిదా?
ఆ చెప్పాలంటే అలాగే. సృష్టి ప్రక్రియలో సంయోగాన్ని, ప్రజననం, జగతి సులభతరం చేస్తాయని, ప్రాణకిరణ వ్యవస్థకు వెన్నెముక, అస్థి లేదా అనుఖంలాగా నిర్మాణాత్మక ఆధారాన్ని అందిస్తోందని ఈ మూలం వివరిస్తోంది.
దీనికి సంబంధించిన వివరాలు?
దేవత విశ్వేదేవాలు, గోత్రం వాసిష్ఠ, స్వరం నిషాద, వర్ణం గౌర అంటే తెలుపు లేదా లేత పసుపు.
ఓకే. మొత్తంగా చూస్తే ఈ వ్యాఖ్యానం చాలా వినూత్నంగా ఉంది. వేద ఛందస్సులను కేవలం పద్యాలుగా కాకుండా ప్రాథమిక విశ్వశక్తులుగా చూపిస్తోంది. బృహతి ఆవరించి నిర్మించేది, పంక్తి క్రియను ప్రేరేపించి పోషించేది, త్రిష్టుప్ శక్తినిచ్చి చొచ్చుకుపోయేది, జగతి వ్యాపించి నిలబెట్టేది.
అవును, ప్రతిదానికి నిర్దిష్ట పాత్రలు, దేవతలు, ప్రాణాలతో సంబంధాలు ఇలా అన్నీ వివరిస్తోంది గ్రంథం.
అష్టి, శక్వరి లాంటి ఇంకా పెద్ద ఛందస్సులు కూడా ఉన్నాయని కూడా ప్రస్తావించారు కదా?
అవును, వాటి గురించి కూడా ఉంది. అయితే మనమొకటి గుర్తుంచుకోవాలి. ఇది ప్రాచీన గ్రంథాలకు ఒక నిర్దిష్టమైన, ఆధునిక విశ్వభావనలతో కూడిన వ్యాఖ్యానం.
నిజమే.
పద్య నిర్మాణాన్ని ఇలా నేరుగా విశ్వంలోని ప్రాథమిక శక్తులతో ముడిపెట్టడం అనేది ఈ దృక్పథంలో చాలా ప్రత్యేకమైన అంశం.
ఖచ్చితంగా.
సరే, ఈ చర్చ నుంచి మన శ్రోతలకు ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ వ్యాఖ్యానం పద్యఛందస్సు, విశ్వశక్తులు, ఇంకా జీవభావనలు, ప్రాణ, మజ్జ, మాంసం, అస్థి వంటివి వీటన్నిటినీ ఒకే తాటిపైకి తెస్తోంది. దీన్ని బట్టి భాష, విశ్వం, జీవితం వీటి మధ్య ఉన్న పరస్పర సంబంధం గురించి ప్రాచీన వేదకాలపు వారి దృష్టి ఎలా ఉండి ఉండవచ్చు అంటే, బహుశా వారు భాషలో గమనించిన నమూనాలు, సూత్రాలు విశ్వంలో ఉన్న ఇంకా లోతైన నమూనాలను ప్రతిబింబిస్తాయని భావించి ఉండవచ్చంటారా? ఏమంటారు? ఆలోచించండి.